Welcome to Mallin Kitchen. ఈ రోజు అయితే మనం హెల్దీ హెల్దీ అయిన breakfast చేసుకుందామండి. మనం పెసలుతో సలాడ్ చేసుకున్నామండి. హెల్దీ అయిన సలాడ్ అండి. హెల్దీ అయిన మనం ఓట్స్తో రెసిపీ చేసుకున్నామండి. డైలీ మనం ఇలాగ ఒక గిలాస్ తాగితే చాలా మంచిదండి. డైలీ మనం 2 కప్పులు తినపోయినా ఒక కప్పు అయినా తింటే ఆరోగ్యంగా బాగా ఉంటారండి. పిల్లలు కూడా మనం అలవాటు చేయొచ్చు. ఇది చాలా చాలా మంచి breakfast అండి. మనం దోశలు, ఉప్మాలు అవి చేసుకుంటాం, కానీ ఇలా చేసుకొని తింటే అద్దరిపోతారు. ఈ రెసిపీ నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. వీడియో అయితే పూర్తిగా చూడండి. వీడియోలో ఎలా చేశానో అలాగే చేయండి, అద్దరిపోతాయి ఈ 2 రెసిపీలు అయితే. బాగా చూడండి. Thank you. First అయితే మనం చూడండి అరటిపండు తీసుకోవాలండి, బనానా. అలాగే మనం ఓట్స్ తీసుకున్నామండి, ఒక 4 స్పూన్ల ఓట్స్. అలాగే మనం ఒక గిలాస్ పాలు తీసుకున్నాం. అలాగే మనం ఒక టీ స్పూను బెల్లం తీసుకున్నాం. అలాగే 2 ఇలాచీలు యాలుక్కాయలు తీసుకున్నాం. అలాగే 4 మిరియాలు తీసుకున్నాం. చూడండి, ఇవన్నీ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఈ ఓట్స్ని మనం ఇందులో వేసేసుకోవాలి. అలాగే మనం ఇవన్నీ కూడా ఇందులో వేసుకోవాలి. మన ఇష్టం అండి, వేసుకుంటే వేసుకోవచ్చు. మనకు తీగ కావాలంటే కొంచెం అలాగే వేసుకోవచ్చు. మనం బనానా వేసుకుందాం. అలాగే మనం పాలు కూడా ఇందులోనే వేసేసుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీ పట్టేసుకుందాం. మిక్సీ పట్టుకున్నామండి. ఇలాగైతే అయింది మనకు. చూసారా ఎంత బాగా అయిందో. ఇప్పుడు మనం ఒక గిలాస్ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఈ గిలాస్లో మనం వేసేసుకోవాలి. వావ్, అంతే అండి, వేసుకున్నాం. ఇందులో మనం మిరియాలు, బెల్లం, ఇలాచి, యాలుక్కాయలు వేసుకుంటే చాలా బాగుంటుందండి. రెడీ అయిపోయింది ఇది. ఎంతో హెల్దీ అయిన ఓట్స్ రెసిపీ breakfast అయితే రెడీ అయిపోయింది. మనం మంచి సలాడ్ చేసుకుందాం ఇప్పుడు. మనం ఫస్ట్ అయితే మనం పెసలు అండి, పెసలు తీసుకొని నైట్ అంతా మనం ఒక కప్పు పెసలు బాగా కడిగి గుడ్డలో పెట్టి మనం ఇలాగ వేసుకుంటే చూడండి మనకు మొలకలు అయితే ఎలాగైతే ఇలాగే నానపెట్టుకుంటే ఒక నైట్లోనే మనకు వస్తాయి. చూడండి మొలకలు బాగా వచ్చినాయి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఫస్ట్ అయితే ఒక గిన్నె తీసుకోవాలి. ఈ గిన్నెలోని మనం చూడండి మొలక ఎత్తిన పెసలండి వేసుకోవాలి. మనం ఎంత కావాలంటే అంతే చేసుకోవచ్చండి. నేనైతే ఒకటి వేసుకున్నా. అలాగే పల్లీలండి, పల్లీలు నేను నానబెట్టుకున్నట్టు ఇవి కూడా మనం 2 స్పూన్లు వేసుకోవాలి. అలాగే ఉలువలండి, పచ్చి ఉలువలు అన్నమాట. నేను ఇలాగే ఇవి కూడా ఒక 2 స్పూన్లు వేసుకుంటున్నానండి. అలాగే మనం చూడండి ముల్లంగి అండి, సగం ముల్లంగి నేను కట్ చేసి సన్న ముక్కలు వేసుకుంటున్నానండి. బాగుంటుంది వేసుకుంటే.
అలాగే క్యారెట్ అండి, సన్నగా తరిగి నేను క్యారెట్ ముక్కలు వేసుకుంటున్నాను. అలాగే కీరా అండి, కీరా ముక్కలు కూడా మనం వేసుకోవాలి. అలాగే ఒక సగం ఉల్లిపాయ కట్ చేసి వేసుకుంటున్నాను. అలాగే టమాటా ముక్కలు అండి, టమాటా ముక్కలు కూడా కట్ చేసి వేసుకోవాలి. అలాగే మనం ఒక పచ్చిమిర్చి అండి, సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే బీట్రూట్ అండి, సగం బీట్రూట్ నేను ఇలా ముక్కలు కట్ చేసుకున్నానండి. ఇవి కూడా వేసుకుంటే మంచిదండి, బాగుంటుంది. ముక్కలు వేసుకున్నాను. అలాగే కొత్తిమీర అండి, కొత్తిమీర కూడా వేసుకోవాలి. అన్నీ శుభ్రంగా కడిగి కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందులో పావు టీ స్పూన్ బ్లాక్ సాల్ట్ వేసుకోవాలండి, బాగుంటుంది వేసుకుంటే. నేను పావు టీ స్పూన్ వేసుకున్నా. అలాగే పావు టీ స్పూన్ చాట్ మసాలా వేసుకోవాలండి. ఆమ్చూరు ఉన్నా వేసుకోవచ్చు. అలాగే ఒక చిటికెడు జీరా పౌడర్ అండి, జీరా పౌడర్ వాడడం వల్ల చాలా మంచిది. అన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం చూడండి నిమ్మబద్ద మన ఇష్టం అండి, ఎక్కువ వేసుకుంటే పూర్తిగా వేసుకోవచ్చు, లేకుంటే కొద్దిగా వేసుకోవచ్చు. నేనైతే కొద్దిగా పిండుకుంటున్నానండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం బాగా కలిపేసుకోవాలి, మొత్తం అన్నిటిని కలుపుకోవాలి. ఇలాగైతే మనం కలిపేసుకున్నామండి. మనమైతే మిరియాల పొడి అయితే వేసుకోలేదు, పచ్చిమిర్చి వేసుకుంటే ఘాటుది, మిరియాల పొడి అవసరం లేదు, లేకుంటే మనం వేసుకోవచ్చు, మన ఇష్టం. ఇప్పుడు మనం గిన్నెలో తీసుకుందాం. అంతే అండి, రెడీ అయిపోయింది హెల్తీ అయిన సలాడ్, హెల్తీ అయిన ఓట్స్తో మనం చేసుకున్నాం. ఈ రెసిపీ మీకు ఈ రెండు రెసిపీలు నచ్చితే లైక్ చేయండి.